కళ అనేది ఎవరి సొత్తు కాదని నిరూపిస్తుంది కరీంనగర్కి చెందిన రమ్య అనే వ్యక్తి. రంగవల్లులతో తన ఆర్టిస్టుతో ఏ పిక్చర్నైనా ఇట్టే దింపేస్తుంది. కలర్స్ తోటి ముగ్గు, ఎలాంటి ముగ్గులనైనా కావచ్చు, అమ్మవార్లైనా కావచ్చు, అలాగే మెహందీకి సంబంధించిన ఆర్ట్స్ కావచ్చు, ఇలా ఏది చెప్పినా తక్కువనే తన తన గురించి. ఎందుకంటే ఒక ఐదు పది నిమిషాలు టైం ఇస్తే చాలు, ముగ్గుతోటి ఎలాంటి బొమ్మనైనా ఇట్లా గీస్తుంది. ప్రస్తుతం రమ్య మనతో పాటు ఉన్నారు. అసలు ఈ కళ ఎలా నేర్చుకుంది, ఈ కళకు సంబంధించి తనకు ఎవరు ఇన్స్పిరేషన్, ఏం చదువుకుంది అనే విషయం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం. అమ్మ చెప్పండి, మీ పేరు?
నా పేరు రమ్య.
ఏం చదువుకుంది?
నేను డిగ్రీ కంప్లీటెడ్. నాకు చిన్నప్పటి నుండి అంటే art చేయడం అంటే ఇష్టం. బట్ నేను చిన్నప్పటి నుండి ఏయలేదు. ఈ మధ్య డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుండి ఏయడం స్టార్ట్ చేశాను. నేను కొన్ని ఇన్‌స్టాగ్రామ్‌లో అంటే art చేసిన వాళ్ళ వీడియోస్ చూసి, వాళ్ళు కూడా ఇలా రంగోలీతోటి ఏశారు. వాళ్ళని చూసి ఇన్‌స్పైర్ అయ్యి ఇలా ఏయడం నేర్చుకున్నాను. ఆహ్, నాకు ఫ్రీగున్న టైంలో ఇంట్లో ఎప్పుడూ రంగ్ ఆహ్, కలర్ కలర్స్ తోటి వేస్తూనే ఉంటాను. ఏవైనా దేవుడి బొమ్మలైనా ఏవైనా ఏస్తూనే ఉంటాను. సో, అట్లా నేను మా ఇంటి దగ్గర చాలా టెంపుల్స్‌ని అడిగాను. బట్ నాకెవరు ఛాన్స్ ఇవ్వలే. నాకిచ్చిన ఒకే ఒక వ్యక్తి అంటే సార్. సార్ నాకిట్లా ఇవ్వడం వల్ల నా టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకున్నా.
ఓకే.
Thank you so much sir.
అంటే నీకు ఇలా వేయాలంటే ఈ అమ్మవారి బొమ్మలు కాకుండా ఇంకేమేమి ఎలాంటి బొమ్మలు వేస్తారు?
నార్మల్‌గా నేను ఇన్‌స్టాలో అకౌంట్ ఉంది నాకు. అందులో నేను పేపర్ పైన పెన్సిల్ తోటి పోర్ట్రేట్స్ ఇంకా ఇలా దేవుళ్ళయి ఏస్తూ ఉంటా. ఆహ్, ఈ రంగోలీతో మాత్రం ముగ్గులు అయినా, ఇలా అమ్మవార్లయినా ఏస్తూ ఉంటా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మవారి బొమ్మ వేస్తారు, దీనికి ఎంత ఖర్చు వస్తుంది నార్మల్?
హ్మ్. ఒక ఐదు, ఆరు వందలు వరకు వస్తుంది. అంటే మనం ఇది చాలా కష్టపడి వేస్తేనే అయితది. ఒక మూడు, నాలుగు ఆహ్, ఒక ఐదు, ఆరు అవర్స్ పడతది. నేనిది మార్నింగ్ ఎనిమిదికొచ్చి స్టార్ట్ చేసినా అంటే ఇప్పుడు అయిపోయింది. అంటే మేబీ మధ్యలో ఎవరైనా హెల్ప్ చేస్తే కొంచెం ఈజీగా అయితది. బట్ నాకు నా నా సొంతతోటి నేనే ఎయ్యాలని ఉంటది. నేను ఎవ్వరిని అంటే అలౌ చెయ్యను. ఆహ్, ఒక ఐదు, ఆరు వందలు పడతది. ఓన్లీ జస్ట్ కలర్స్‌కే కాబట్టి.
ఎన్ని కలర్?
కొన్ని కొన్ని కలర్స్ మాత్రం మనకు షాప్‌లలో అవైలబుల్ ఉంటాయి. బట్ నేను మాత్రం ఇందులో వాడింది ఒకటి హ్మ్, పిండి. అది బియ్యపిండితో చేస్తే అది మన నేచురల్. ఇంకొకటి బ్లాక్ కలర్ బయట షాప్‌లలో దొరుకుతుంది. కానీ నేను మా ఇంట్లో బొగ్గుల్ని మిక్సీలో బట్టి బ్లాక్‌ని ప్రిపేర్ చేసి చేసిన.
అంటే ఈ ఎప్పటి నుండి వేస్తున్నారు? అంటే మీకు ఈ కళ నేర్చుకోవడానికి ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా?
ఎవరు లేరు. నాకు అంటే ఇట్లాంటివి చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్. సో, అట్లా చేస్తున్నా అంతే. మెహందీ, మెహందీ వచ్చు. ఇంకా నార్మల్‌గా పోర్ట్రేట్స్ చేస్తా.
అంటే ఈ వీటితో ఇవేనా ఇంకేమన్నా చ- అంటే చదువు కూడా కంటిన్యూషన్ చేస్తున్నారు?
ఆ! స్టడీతో పాటు వీటిని కూడా చేస్తా ఫ్రీ టైమ్‌లో. చదువు కూడా కంప్లీట్ చేస్తున్నా. ఇప్పుడు డిగ్రీ అయిపోయింది. మేబీ నెక్స్ట్ ఎంబీఏ చేద్దామని అనుకుంటున్నా.
చూసారుగా, అంటే తనకు ఉన్న కళతో ఈ కళ చేయడానికి కారణం అని చెప్తుంది. తనకి ఇంట్రెస్ట్ ఉన్నదని. గతంలో ఎవరు కూడా ఛాన్స్ ఇవ్వలేరు, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కాబట్టి నా తన టాలెంట్ని నిరూపించుకోవాలని అనుకుంటుంది. సో ఇవే కాకుండా రంగవల్లి ముగ్గులు కాకుండా ఆమె మెహందీ కూడా వేస్తారు. వీటితో పాటు అమ్మవార్ల బొమ్మలు, ఇంకా స్కెచెస్ పైన కూడా ఇట్లాంటి బొమ్మలు వేస్తున్నాను. రానున్న రోజుల్లో రమ్య మరింత ఎదగాలని మనం కూడా కోరుకునే ప్రయత్నించాం.